కానీ పార్టీ కార్యక్రమాలు కానీ మాకు అందరికీ కూడా ఒక ఇన్స్పైరింగ్గా ఉంది. మేమందరూ కూడా we are satisfied regarding the party activities అన్నటువంటి ఒక ఆలోచన అయితే మనం అందరం ఉన్నాం. అంచేత ఇంకా మనది మన మన ఎవరి లోపం లేదు ఉంటే నా లోపం ఉండాలి. పార్టీ మంచిది, పార్టీ అంటే నాకు చాలా ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నా ప్రాణం ఇమ్మంటే ఇచ్చేస్తాను అన్నటువంటి రీతిలో ఉన్నటువంటి మనందరం ఇక్కడ నడక కూడా కరెక్ట్గా నడిపించుకుంటే ఒక హడావుడి, ప్రతిపక్షంలో ఉంటే ఒక రకమైనటువంటి హడావుడి ఉంటుంది. ఈ పార్టీ నిర్మాణం గురించి ఆలోచించి నిర్మాణం ఎలాగెళ్ళాలన్నటువంటి దాని మీద పెద్దగా కేంద్రీకరించాం మనం. అయితే నేను మొదటి నుంచి కూడా నేను సభ్య అధ్యక్షుడిగా ఉన్నానేమో, ఈ ఈ కార్యక్రమాలు చేయడం ఎవరైనా వచ్చారన్నప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ సత్యనారాయణ గారు రండి కుర్చీలో కూర్చోండి, రాజుగారు రండి కుర్చీలో కూర్చోండి, ఈ రకంగా కుర్చీలు వేయడానికే సరిపోయింది తప్ప. అంటే ఈ ఉన్నటువంటి మనం ఎప్పుడైతే మనం గ్రామ స్థాయిలో లేకపోతే మండల స్థాయిలో లేకపోతే నియోజకవర్గ స్థాయిలో ఓ పరిధిలో మనం నాయకత్వాన్ని చేపట్టినటువంటి మనం మన పార్టీని పెంచాలనుకున్నప్పుడు ఎలా చేయాలన్నటువంటి ఆలోచన మన అందరిలో రావాలి.